తెలంగాణ చరిత్ర సంస్కృతిలో భాగంగా మనకు మనం గత ఎపిసోడ్లో వివరించిన నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ గురించిన సమాచారం లాస్ట్ ఎపిసోడ్లో కొంతమేరకు వివరించడం జరిగింది. ఈ ఎపిసోడ్లో నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ చివరి హైదరాబాద్ నిజాం, ఏడవ నిజాం అయిన ఉస్మాన్ అలీ ఖాన్ చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి ఈ ఎపిసోడ్లో వివరించడం జరుగుతుంది. ఎందుకంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ అనే పా పార్ట్ చాలా ముఖ్యమైనది. చాలాసార్లు గతంలో ఈ అంశం పైన చాలా ప్రశ్నలు అడగడం జరిగింది. వివిధ రకాలైన ఎగ్జామ్స్ అయినా గ్రూప్ టూ కానీ, గ్రూప్ వన్ కానీ, తర్వాత గ్రూప్ త్రీ కానీ, గ్రూప్ ఫోర్ కానీ, ఎస్ఐ కానిస్టేబుల్ ఎగ్జామ్స్లో ఇలాంటి ప్రశ్నలు చాలాసార్లు అడగడం జరిగింది. కాబట్టి అభ్యర్థులు జాగ్రత్తగా గమనించగలరు. ఆసఫ్ జాహీల్లో చివరి పాలకుడు ఆయన నిజాం ఉస్మాన్ అలీ ఖాన్. ఆయనే ఏడో నిజాం అని కూడా అంటారు. నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ కాలంలో జరిగిన అభివృద్ధి గురించి కొన్ని అంశాలను వివరించడం జరిగింది. మిగిలిన అంశాలను ఈ ఎపిసోడ్లో వివరించడం జరుగుతుంది. ముఖ్యంగా నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ కాలంలోనే హైదరాబాదు రాజ్యము అన్ని రంగాల్లో పురోగతి సాధించింది. ఆయనే అభివృద్ధి కార్యకలాపాలలో భాగంగా ఈరోజు నీటిపారుదల సౌకర్యాలు నీటిపారుదల సౌకర్యాలు మనకు ఏ విధంగా కల్పించాడు అంటే, వ్యవసాయానికి నీరు చాలా అవసరం కాబట్టి, వ్యవసాయ పంట పొలాలకు నీరు నీరు నీటి అవసరం ఉంది కాబట్టి ఈ విషయాన్ని గుర్తించిన నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ ఆనాడు ఆయన అనేక ప్రాజెక్టులు కట్టడంతో పాటు అనేక నీటిపారుదల సౌకర్యాలు కల్పించి ఆయన ఆ కాలంలో విస్తృతమైన నీటి లభ్యత అవకాశాలను మెరుగుపరిచాడు. ఆ విధంగా మనకు నీటిపారుదల సౌకర్యాల్లో భాగంగా మూసీ నది పొడవునా కరకట్టలు నిర్మించాడు. మూసీ నదికి మాటి మాటికి వరదలు వస్తున్నాయి. పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరంలో మూసీ నదికి వరదలు వచ్చి దాదాపు పదిహేను వేల మంది చనిపోయారు, అనేక మంది నిరాశ్రయులయ్యారు. కాబట్టి ఈ మూసీ నదికి మాటి మాటికి వరదల నివారణ కొరకు ఆయనే అనేక మంది ఇంజనీర్లను సంప్రదించడం జరిగింది. దీనిలో భాగంగా ఆయనే బెంగళూరుకు చెందిన ప్రముఖ ఇంజనీర్ అయిన మోక్షగుండం విశ్వేశ్వరయ్యను ఆహ్వానించి మూసీ నది వరదకు సమస్యకు పరిష్కారం చెప్పమని అడిగాడు. దానికి మోక్షగుండం విశ్వేశ్వరయ్య ఆయనకు సలహా ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ఏంటంటే, ఈ పైన మూసీ నది పైన ఎగువ భాగంలో రెండు రిజర్వాయర్లు నిర్మించినట్లయితే అవి మనకు వ్యవసాయ అభివృద్ధికి పనికొస్తాయి, సాగునీటి అవసరం మనకు తాగునీటి అవసరాలు పనికొస్తాయి. కాబట్టి రెండు రిజర్వాయర్లు నిర్మించండి, మూసీ నదికి వరద నివారణ జరుగుతుందని ఆయన సలహా ఇవ్వడం జరిగింది. ఆయన సలహా మేరకు పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో ఉస్మాన్ సాగర్ అనే రిజర్వాయర్ను మోక్షగుండం విశ్వేశ్వరయ్య సహాయంతో నవాబ్ అలీ జంగ్ అనేవాడు పర్యవేక్షణలో ఈ ఈ ఉస్మాన్ సాగర్ అంటే గండిపేట నిర్మాణం జరిగింది.
మనకు నవాజ్ అలీ జంగ్ గురించి ఇక్కడ ఒక విషయం చెప్పాలి. నవాజ్ అలీ జంగ్ హైదరాబాద్ రాజ్యంలోని మొట్టమొదటి ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్. ఈ నవాజ్ అలీ జంగ్ మనం బ్రిటన్ బ్రిటన్లో యునైటెడ్ కింగ్డమ్ are బ్రిటన్లో ఉన్న హిల్ కూపర్ కాలేజీలో ఇంజనీరింగ్ మూడు సంవత్సరాల ఇంజనీరింగ్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకొని హైదరాబాద్కు వచ్చాడు. ఆ విధంగా హైదరాబాద్ సంస్థానంలోనే మొట్టమొదటి ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ అయిన అలీ జ నవాబ్ అలీ జంగ్ను మన నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ ముఖ్య ఇంజనీర్గా, చీఫ్ ఇంజనీర్గా నియమించడం జరిగింది. ఆ విధంగా చీఫ్ ఇంజనీర్గా నియమితులైన నవాజ్ అలీ జంగ్ అనేక నిర్మాణాలు చేశాడు. హైదరాబాద్ రాజ్యంలో నీటిపారుదల సౌకర్యాలతో పాటు మిగిలిన అంశాల్లో చాలా నిర్మాణాలు చేశాడు. కాబట్టి ఇక్కడ నవాజ్ అలీ జంగ్ చాలా ముఖ్యమైన వాడు. తర్వాత ఉస్మాన్ సాగర్ తర్వాత పంతొమ్మిది వందల ఇరవై ఏడవ సంవత్సరంలో హిమాయత్ సాగర్ నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది, మూసీ నది పైన రిజర్వాయర్గా. ఈ నిర్మాణాన్ని అహ్మద్ మిర్జా అనే ఇంజనీర్ పర్యవేక్షించి కట్టించాడు. తర్వాత మనకు పంతొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరంలో నిజాం సాగర్ ప్రాజెక్టు కట్టడం జరిగింది. నిజాం సాగర్ ప్రాజెక్టు మెదక్ జిల్లాలో మంజీరా నదిపై నిర్మించడం జరిగింది. ఈ నిజాం సాగర్ ప్రాజెక్టు పంతొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరంలో విశ్వేశ్వరయ్య సాయంతో ఆనాటి ప్రముఖ ఇంజనీర్ అయిన నవాబ్ జంగ్ ఈ దీని నిర్మాణాన్ని చేపట్టాడు. ప్రపంచంలోనే ఎత్తైన గుండ్లను తీసుకొచ్చి ఈ ఈ ప్రాజెక్టుకు నిర్మించడం జరిగింది. ఈ ప్రాజెక్టు కట్టడం ద్వారా నిజాం షుగర్ ఫ్యాక్టరీకి ఫ్యాక్టరీకి సంబంధించిన చెరుకు ఉత్పత్తి కొరకు నీటిని అందించడం జరిగింది. ఆ విధంగా నిజాం షుగర్ ఫ్యాక్టరీ ఈ యొక్క మంజీరా ఈ డ్యాము, నిజాం సాగర్ డ్యాము ద్వారా చెరుకు పండి దాని ద్వారా చక్కెర పరిశ్రమ అభివృద్ధి చెందింది. తర్వాత మనకు ఖమ్మం జిల్లాలో వైరా, పాలేరు ప్రాజెక్టులు కట్టించారు. తర్వాత మహబూబ్నగర్ జిల్లాలో కోయిలసాగర్ ప్రాజెక్టు కట్టించారు. తర్వాత మెదక్ జిల్లాలో రాయపల్లి చెరువు నిర్మించారు. తర్వాత నిజామాబాద్ జిల్లాలో బోధనలో అలీసాగర్ నిర్మాణం చేయడం జరిగింది. ఈ విధంగా నీటిపారుదల సౌకర్యాలు కల్పించాడు. మరి మూసీ నదికి వరద నివారణ కూడా జరిగింది. ఎందుకంటే రెండు రిజర్వాయర్లు కట్టడం ద్వారా, తర్వాత ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ రిజర్వాయర్ల ద్వారా సాగునీటి, తాగునీటి అవసరాలు తీరిపోయినాయి. హైదరాబాద్కు తాగునీటి సరఫరా జరిగింది. తర్వాత పరిసర ప్రాంతాలకు సాగునీటి సౌకర్యం కల్పించబడింది. తర్వాత మనకు పురావస్తు శాఖ ఏర్పాటు. పురావస్తు శాఖ ఏర్పాటు అనేది పంతొమ్మిది వందల పద్నాలుగు సంవత్సరంలో నిజాం ఏర్పాటు చేయడం జరిగింది. పురావస్తు శాఖను ఎందుకు ఏర్పాటు చేశాడంటే చారిత్రక అంశాలు, అంటే ఆనాటి చారిత్రక కట్టడాల పరిరక్షణకు, తర్వాత నూతన చారిత్రక అంశాలను వెలుగులోకి తేవడానికి ఆయన పురావస్తు శాఖ అనే శాఖను ఏర్పాటు చేశాడు. ఈ పురావస్తు శాఖ ఆధ్వర్యంలో మనకు అజంతా ఎల్లోరా గుహాలయాలు చిత్రాల పరిరక్షణ కొరకు ఆయన ముప్పై లక్షల రూపాయలు ఖర్చు పెట్టాడు. అంటే అజంతా ఎల్లోరా గుహల్లో వివిధ రాజవంశాల వారు వారి వారి చిత్రాలను చిత్రీకరించిన సందర్భాలు ఉన్నాయి. ఈ విధంగా అజంతా ఎల్లోర గుహల రక్షణ కొరకు, అజంతా ఎల్లోర గుహలు అనేవి నిజాం పరిపాలనలో భాగంగా ఉండేవి. ఔరంగాబాద్ సమీపంలోని అజంతా ఎల్లోరా మహారాష్ట్రలో ఉండేవి. ఇవి నిజాం ఆధీనంలో ఉండేవి. కాబట్టి అజంతా ఎల్లోర గుహల పరిరక్షణ కొరకు నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ పురావస్తు శాఖను ఏర్పాటు చేయడం జరిగింది. దీని కొరకు ఆయన ముప్పై లక్షల రూపాయలు ఖర్చు పెట్టాడు. అంతేకాకుండా ఫ్రాన్స్ నుంచి ప్రొఫెసర్ సెక్కోని, తర్వాత కౌంట్ ఓర్సి అనే ఇద్దరు నిపుణులను ఆహ్వానించాడు. ఆహ్వానించి వారికి జీతం ఇచ్చి, వారికి డబ్బులు ఇచ్చి, వారిని చరిత్ర పరిశోధ చరిత్రను ప్రోత్సాహ చరిత్ర అంశాలను వెలుగులోకి తీసుకొని రామని చెప్పడం జరిగింది. వీరిద్దరు కూడా అనేక కృషి చేసి తీవ్ర పరిశ్రమ చేసి వివిధ గుహాలయాలు, తర్వాత చిత్రాలు కూడా వీరు వెలుగులోకి తీసుకొచ్చారు. తర్వాత మనకు పద్దెనిమిది వందల అరవై నాలుగో సంవత్సరంలోనే పబ్లిక్ గార్డెన్స్, నాంపల్లిలో పబ్లిక్ గార్డెన్స్ అనేది దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పబ్లిక్ గార్డెన్స్లో పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ స్టేట్ మ్యూజియాన్ని ఏర్పాటు చేశాడు. తర్వాత మనకు ఈ విధంగా ఈ మ్యూజియంలో అనేక కళారూపాలు ప్రదర్శన జరిగింది. అజంతా చిత్రాల ప్రతిరూపాలు, అజంతా ఎల్లోరాల్లో ఉన్న ప్రతిరూప చిత్రాలు, వివిధ రాజవంశాల వారు నిర్మించిన చిత్రాలు కానీ, వివిధ రాజవంశాలు చేసిన గుహాలయాలు కానీ, ఇవన్నీ కూడా అజంతా చిత్రాల ప్రతిరూపాలు ఈ యొక్క మ్యూజియంలో, స్టేట్ మ్యూజియంలో భద్రపరచడం జరిగింది. ఆ విధంగా దేశంలోనే ఇటు ఇది ఇటువంటి చిత్రాలు ప్రతిరూ ప్రతిరూప అజంతా చిత్రాల ప్రతిరూపాలు భద్రపరిచిన ఒకటే ఒక మ్యూజియం భారతదేశంలోనే ఇది ఇదే మొదటిది. తర్వాత నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ హనుమకొండలోని రుద్రేశ్వర స్వామి దేవాలయం లేదా వెయ్యి స్తంభాల గుడిని పరిరక్షించాడు. పాలంపేటలో మరియు పాలంపేటలో రామప్ప దేవాలయాన్ని పరిరక్షించడం జరిగింది. అంటే ఆ విధంగా తమ ఆధీనంలో తెచ్చుకొని తీసుకొని పురావస్తు శాఖ ఆధీనంలో తీసుకొని వీటిని పర్యవేక్షించడం జరిగింది. తర్వాత మనకు త్రవ్వకాలు సాగించి ఈ కాలంలో అనేక త్రవ్వకాలు సాగించి అనేకమైన బహమనీ సుల్తాన్ల కాలం నాటి నాణాలు, కుతుబ్షాహీల కాలం నాటి నాణాలు వెలుగులోకి తీసుకుని వచ్చి ఈ యొక్క మ్యూజియంలో భద్రపరచడం జరిగింది. ఇవి మనకు పురావస్తు శాఖ ఏర్పాటు. తర్వాత నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ అనేక సంస్కరణలు చేశాడు. ఆ సంస్కరణలో భాగంగా ఏంటంటే కానూన్ ఇన్షిదాద్ దాదే ముర్సిఫ్ ముకన్నిసాన్ పేరున నిజాం ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చాడు, ఒక ఆర్డర్ తీసుకొచ్చాడు. దీని ప్రకారము నిస్ నిస్వార్థ హిజ్రాల శ్రేణుల్లోకి కొత్త వారిని ఆకర్షించడము ఆపివేశాడు. అంటే ఆ రోజుల్లో హిజ్రాలు చాలా నీతి నిజాయితీగా పద్ధతిగా ఉండేవారు. కాబట్టి మిగతా వాళ్ళు కూడా హిజ్రాల్లో ఎవరైతే చేరతారని అనుకుంటున్నారో వారిని చేరకుండా ఆపేశాడు. తర్వాత దేవదాసి వ్యవస్థను నిషేధించాడు. దేవదాసి వ్యవస్థ అంటే చిన్నప్పుడే బాలికలను దేవాలయాలకు అంకితంగా చేయడం అంటే సమాజంలో ఉన్న అట్టడుగు వర్గాల వారిని, ఎవరైతే అందమైన అమ్మాయిలు ఉంటారో అలాంటి అమ్మాయిలను ఆనాటి భూస్వాములు కానీ ఆ గ్రామ పెద్దలు కానీ చిన్నప్పుడే బాలికలుగా ఉన్నప్పుడే దేవునికి అంకితం చేస్తారు. దేవునికి అంకితం చేసి ఆ ఊరికి అంకితం చేస్తారు. ఆ విధంగా బాలికలు వివాహం చేసుకోకూడదు. ఆ దేవునికి సేవ చేస్తూ తమ శేష జీవితాన్ని అక్కడే గడపాలి. వాళ్ళకి సంతానం కలిగినట్లయితే వాళ్ళు కూడా దేవదాసుల కిందకి వస్తారు. వాళ్ళ ఎవరికి కూడా పెళ్ళిళ్ళు కావు. ఇలాంటి వ్యవస్థ ఇలాంటి వ్యవస్థ తెలంగాణలో ఉండేది. కొన్ని ప్రాంతాల్లో దేవదాసి వ్యవస్థ అన్నారు, మరికొన్ని ప్రాంతాల్లో జోగిని వ్యవస్థ అన్నారు, మరికొన్ని ప్రాంతాల్లో శివసత్తులు అని అని అన్నారు. ఏది ఏమైనప్పుడు కూడా వ్యవస్థ మాత్రం ఇదే. ఈ దేవదాసి వ్యవస్థ చాలా దుర్భరమైనదని భావించిన నిజాం దేవదాసి వ్యవస్థను నిషేధించడం జరిగింది. కోర్టు గదుల్లో పొగ తాగడాన్ని కోర్టు గదుల్లో పొగ తాగడాన్ని నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ నిషేధించాడు. కోర్టు గదుల్లో పొగ తాగడం అనే సా ఒక సాంఘిక దురాచారాన్ని ఈయన రూపుమాపడం జరిగింది. తర్వాత రాజ్యం మొత్తం కూడా ఎద్దుల పోటీలు జరిగేవి. కోడి పందాలు, ఎద్దుల పోటీలు జరిగేవి. ఎద్దుల పోటీలు జరిగి ఈ పోటీలు చాలా చాలా అన్యాయం అని చెప్పేసి, ఈ పోటీలు చాలా సాంఘిక దురాచారం అని చెప్పి నిజాం వీటిని నిషేధించాడు. తర్వాత నవాబులు తమ ఆధీనంలో ఉన్న ప్రాంతాలను ఒక్కొక్కరు ఒకరికొకరు పాచికలు విసిరి పంచుకునేవారు. ఇలాంటి సాంప్రదాయ దుష్ట సాంప్రదాయాన్ని నిజాం నిషేధించడం జరిగింది. తర్వాత ప్రతి ప్రభుత్వ ఉద్యోగులు ప్రతి సాయంత్రము అధిక లంచాలు తీసుకొని గానా భజానాలు ఏర్పాటు చేసుకునేవారు. గానా భజానాలు ఏర్పాటు చేసుకొని విలాసవంతమైన జీవితం గడుపుతుండేవారు. వారి నాట్యంలో నాట్యంలో తర్వాత పొద్దుపుచ్చడం మొదలైన అంశాలు చేసేవారు. ఇలాంటి పద్ధతిని గానా భజానాలు నాట్యంలో పొద్దుపుచ్చడాన్ని నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ నిషేధించారు. తర్వాత బెగార్ వెట్టిచాకరీ వ్యవస్థ నిషేధించాడు. వెట్టిచాకరీ అంటే తెలంగాణ మొత్తం కూడా వెట్టిచాకరీ అనేది ఒక ఆటవిక చర్య, ఆటవిక సంస్కృతి. తెలంగాణ మొత్తం కూడా వెట్టి చాకిరీ సర్వత్రా వ్యాపించి ఉండేది. ఆనాటి భూస్వాములు, దొరలు, జాగీర్దారులు ఈ వెట్టి చాకిరిని ప్రోత్సహించేవారు. ఈ జాగీర్దారులు, భూస్వాములు వీళ్ళందరూ కూడా నిజాంకు ఏజెంట్లుగా ఉండి గ్రామీణ వ్యవస్థల్లో ఆ కొన్ని వేల ఎకరాల భూములు కలిగి ఉండేవారు. వీరు తమ కింద ఉన్నవారిని తమ కింద ఉన్నవారికి అప్పులు ఇవ్వడం, అప్పులు తీర్చలేకపోతే వారిని వారిని వెట్టిగా వారిని వారితో వెట్టి చాకిరీ చేయించుకునేవారు. వెట్టి చాకిరీ అనేది కులాల వృత్తుల వారిగా, కులాల వారిగా, వంతుల వారిగా చేయించుకునేవారు. ఇది ఒక దుష్ట సాంప్రదాయం ఈ కాలంలో ఉండేది. ఇలాంటి సాంప్రదాయాన్ని నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ నిషేధించడం జరిగింది. పంతొమ్మిది వందల ఇరవై రెండవ సంవత్సరంలో ఉస్మాన్ అలీ ఖాన్ మరణశిక్ష అనే క్రూరమైన శిక్షను రద్దు చేశాడు. తర్వాత ఉచిత ప్రాథమిక విద్యను ప్రవేశపెట్టాడు.
తర్వాత మనకు ఈ కాలంలో విద్యా సౌకర్యాలు, అనేక విద్యా సౌకర్యాలు కూడా ఉస్మాన్ అలీ ఖాన్ కల్పించాడు. మనకు ఆల్రెడీ ఉస్మానియా విశ్వవిద్యాలయ ఏర్పాటు గురించి చెప్పడం జరిగింది. పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో ఫర్మానా జారీ చేసిన నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో ఉస్మానియా విశ్వవిద్యాలయాన్ని ఉర్దూ ఉర్దూ బోధనా భాషగా ఏర్పాటు చేయడం చెప్పడం జరిగింది. ఉర్దూ బోధనా భాషగా ఏర్పడ్డ మొట్టమొదటి భారతీయ భాషల విశ్వవిద్యాలయం ఇది, మొట్టమొదటి ఇదే. తర్వాత దాని తర్వాత మిగిలిన విద్యాంశాలను కూడా ఆయన డెవలప్ చేశాడు డెవలప్ చేశాడు. దాంట్లో మనకు ఏంటంటే Osmania medical college, Osmania medical కాలేజీని నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ పంతొమ్మిది వందల ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో ప్రారంభించాడు. తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కాలేజీని పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదో సంవత్సరంలో నిజాం ప్రారంభించాడు. తర్వాత పంతొమ్మిది వందల ముప్పై మూడో సంవత్సరంలో విశ్వభారతి యూనివర్సిటీ అంటే రవీంద్రనాథ్ ఠాగూర్ అనే గొప్ప తత్వవేత్త ఆయనే కలకత్తాలో విశ్వ విశ్వభారతి యూనివర్సిటీని ఏర్పాటు చేశాడు. ఈ విశ్వభారతి యూనివర్సిటీకి మన నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ లక్ష రూపాయలు ధన సహాయం చేయడం జరిగింది. తర్వాత ఢిల్లీలో జామియా మిలియా విశ్వవిద్యాలయం, తర్వాత అలీగఢ్లో విశ్వవిద్యాలయం, అలీగఢ్లో సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ ఏర్పాటు చేసిన విద్యాలయాలకు, తర్వాత బెనారస్ హిందూ విశ్వవిద్యాలయం, అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీకి బెనారస్ హిందూ విశ్వవిద్యాలయాన్ని కూడా నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ ధన సహాయం చేశాడు. పంతొమ్మిది వందల ఇరవై ఏడో సంవత్సరంలోనే ప్రాథమిక విద్యను ప్రవేశపెట్టాడు. పంతొమ్మిది వందల ముప్పై ఆరో సంవత్సరంలో సెకండరీ విద్యా బోర్డును ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా విద్యాపరంగా నిజాం తీసుకున్న చర్యలుగా భావించవచ్చు. తర్వాత ఈ కాలంలోనే రవాణా అనేక రవాణా సౌకర్యాలు కూడా హైదరాబాద్ సంస్థానంలో మెరుగుపరచడం జరిగింది. ఆయన అనేక రవాణా సదుపాయాలు కల్పించాడు. అంటే దేశవ్యాప్తంగా అనేక రవాణా సదుపాయాలు కలుగుతున్నాయి. మనకు ఆనాడు గవర్నర్ జనరల్ అయిన డల్హౌసీ కాలంలోనే అనేక రవాణా సౌకర్యాలు కల్పించబడ్డాయి. ఈ విధంగా భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్న రైల్వే అభివృద్ధిని కానీ నిశితంగా పరిశీలించిన నిజాం తన సంస్థానంలో కూడా ఈ రైల్వేల అభివృద్ధి చాలా చాలా సాధించడం జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో వాయుమార్గ రవాణా రైల్వే శాఖలో భాగంగా ప్రారంభమైంది. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో వాయుమార్గ రవాణా అంటే విమానం విమానాల ప్ర ప్రారంభం అనేది ప్రా జరిగింది. పంతొమ్మిది వందల నలభై నాటికి వాయుమార్గ రవాణా బేగంపేట కేంద్రంగా జరిగేది. ఇక్కడే బేగంపేటలోనే పైలట్లకు శిక్షణ ఇచ్చేవారు. తర్వాత నిజాం రాజ్యంలో అనేక విమానాశ్రయాలు ఉండేవి. అవేంటంటే హైదరాబాద్లో ఉన్న బేగంపేట, తర్వాత రెండోది హకీంపేట, మూడోది వరంగల్, నాలుగోది ఔరంగాబాద్, తర్వాత బీదర్లో కూడా విమానాశ్రయాలు ఈయన ఏర్పాటు చేయడం జరిగింది.
పంతొమ్మిది వందల ఈ విధంగా ఏర్పాటు చేసిన ఈయనే పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరంలో ప్రారంభించిన దక్కన్ ఎయిర్వేస్ అనే సంస్థను నిజాం ప్రభుత్వము ఏర్పాటు చేసింది. పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరంలో దక్కన్ ఎయిర్వేస్ అనే ఎయిర్వేస్ అనే ఒక సంస్థను నిజాం ప్రభుత్వం ఏర్పాటు చేసి టాటా దక్కన్ ఎయిర్వేస్ సంస్థ, టాటా ఎయిర్వేస్ సంస్థ రెండు కలిపి విమానాలను విమానాల రాకపోకలు నిర్వహించేవి. పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరంలోనే ఆయన విమానాలను ప్రారంభించి విమానాలను ప్రారంభించడం జరిగింది. విమానాలను ప్రారంభించాడు. తర్వాత మనకు రైల్వేల అభివృద్ధి, ఈ కాలంలో జరిగిన రైల్వేల అభివృద్ధి, రైల్వేలు ఏ విధంగా అభివృద్ధి చెందాయి ఈ కాలంలో భారతదేశ వ్యాప్తంగా కూడా రైల్వేలు అభివృద్ధి చెందాయి. అంటే బ్రిటిష్ వారు తమ సరుకుల రవాణాకు రైల్వే రైల్వే వ్యవస్థను ఏర్పాటు చేశారు. తమ సరుకులు అంటే ముడి సరుకులు ఇక్కడి నుంచి తీసుకెళ్ళి బ్రిటన్లో ముడి సరుకులను పారిశ్రామిక విప్లవ ఫలితంగా వచ్చిన యంత్రాలలో ముడి సరుకులను ఆధునిక వస్తువులుగా మార్చి అది తీసుకొచ్చి మళ్ళీ భారతీయులకే అమ్మేవారు. ఈ విధంగా ముడి సరుకులను వారు రైల్వే వ్యవస్థ ద్వారా వివిధ ఓడరేవులకు చేర్చేవారు. అలాంటి ఆ విధంగా వాళ్ళకు దురుద్దేశంతో రైల్వే వ్యవస్థను ఏర్పాటు చేశారు. అలాంటి మరి నిజాం అలాంటి వ్యవస్థను కాకుండా ఇక్కడ ప్రజల కొరకు రైల్వే వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరంలోనే నిజాం స్టేట్ రైల్వే శాఖ అనేది ఏర్పాటు కాబడింది. పంతొమ్మిది వందల ముప్పై వరకు రాజ్యంలోని రైల్వేలను నిజాం గ్యారంటెడ్ స్టేట్ రైల్వే అనే బ్రిటిష్ కంపెనీ నిర్వహించేది. అంటే పంతొమ్మిది వందల ముప్పై వరకు రాజ్యంలో ఉన్న రైల్వేలను నిజాం ఓన్గా నిర్వహించేవాడు కాదు, ఆనాడు బ్రిటిష్ వాళ్ళే నిర్వహించేవారు. అదేంటంటే నిజాం గ్యారంటెడ్ స్టేట్ రైల్వే అనే బ్రిటిష్ సంస్థ, బ్రిటిష్ కంపెనీ ఈ వ్యవహారం నిర్వహించేది. ఇదే సంవత్సరం నిజాం ప్రభుత్వము ఈ సంస్థ నుండి రైల్వేలను కొనుగోలు చేయడం జరిగింది. మరి అప్పటి వరకు నిజాం నిర్వ వారు నిర్వహిస్తే ఈ సంస్థ నుండి వీరు కొనుగోలు చేయడం జరిగింది. పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరం వరకు Secunderabad railway station head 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 క్వార్టర్గా ఉండేది. ఇది ఈ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అనేది స్టేషన్ ఒక విశిష్టమైన నిర్మాణం. ఈ విధంగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అనేది సెంట్రల్ సైడ్ డోములతో పాటు మినరేట్స్ను కలిగి గోతిక్ గోతిక్ అంటే గోతిక్ ఆర్కిటెక్చర్ నిర్మాణ శైలిలో నిర్మించబడ్డ స్టేషన్ సికింద్రాబాద్ స్టేషన్. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది సంవత్సరం మన నిజాం అనేక రైల్వే మార్గాలు ఏర్పాటు చేశాడు. దానిలో భాగంగా పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో హైదరాబాద్ నుంచి గోదావరి వ్యాలీ నుంచి మన్మాడ్, మహారాష్ట్రలో ఉన్న మన్మాడ్ వరకు రైలు మార్గాన్ని ప్రారంభించాడు. పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో డోర్నకల్ జంక్షన్ నుంచి సింగరేణి కాలరీస్ అనే వరకు తన రైలు మార్గాన్ని విస్తరించడం జరిగింది. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో బలార్షా కాజీపేట రైలు మార్గాన్ని వేశాడు. ఈ విధంగా బలార్షా కాజీపేట రైలు మార్గాన్ని వేయడం ద్వారా భారతదేశంలో ఉన్న ఇతర భూభాగాలకు ఢిల్లీతో లైన్ కలపడం జరిగింది.
పంతొమ్మిది వందల ముప్పై రెండో సంవత్సరంలోనే ఆయన మొట్టమొదటిసారిగా రోడ్డు రవాణా సంస్థను ఏర్పాటు చేశాడు. దేశంలోని మొట్టమొదటిది నిజాం రోడ్డు రవాణా సంస్థ ఏర్పడింది. అంటే భారతదేశంలో ఎక్కడ కూడా రోడ్డు రవాణా సంస్థ లేదు. అలాంటి సమయంలో పంతొమ్మిది వందల ముప్పై రెండో సంవత్సరంలోనే మొదటిసారిగా దేశంలోనే మొదటిసారిగా నిజాం రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ అనే ఏర్పాటు చేయడం జరిగింది. నిజాం ప్రభుత్వం అనేక బస్ డిపోలను కూడా ప్రారంభించడం జరిగింది. తర్వాత బ్రిటిష్ కంపెనీలు, బ్రిటిష్ ఆధీనంలో ఉన్న కంపెనీలు ఈ బస్సులకు ఇంజన్లు సరఫరా చేస్తే ఆల్విన్ కంపెనీ వారు బాడీ, బస్ బాడీ తయారు చేసేవారు. తర్వాత ఇవే కాకుండా ఇంకా తంతి తపాలా సమాచార వ్యవస్థను కూడా ఏర్పాటు చేయడం చేయడం జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో మనకి జనకంపేట నుంచి బోధన్ రైలు మార్గాన్ని ఏర్పాటు చేశారు. తర్వాత పంతొమ్మిది వందల ముప్పై రెండవ సంవత్సరంలోనే ఆర్టీసీని ఏర్పాటు చేసిన ఘనత మన నిజాంకు దక్కింది. పంతొమ్మిది వందల ముప్పై రెండవ సంవత్సరంలో భారతదేశంలో రోడ్డు రవాణా సంస్థ అనేది ఎక్కడ లేదు. కానీ పంతొమ్మిది వందల ముప్పై రెండవ సంవత్సరంలో భారతదేశంలో మొట్టమొదటిసారిగా నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ రోడ్డు రవాణా సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోడ్డు రవాణా సంస్థను ఏర్పాటు చేసి అనేకమైన బస్ డిపోలను ఏర్పాటు చేసి ప్రజల సౌకర్యార్థం బస్సులను నడిపించడం జరిగింది. మరి బ్రిటిష్ కంపెనీలు బస్సుకు సంబంధించిన ఇంజన్లను బ్రిటిష్ కంపెనీలు సప్లై చేసేవారు. తర్వాత ఆల్విన్ కంపెనీ అనేవారు బాడీలు, బస్ బాడీలను నిర్మించేవారు. తర్వాత మనకు ఇంకొక ఇదన్నీ కూడా రవాణా మార్గాలు అయితే తంతి తపాలా మార్గాలు, తంతి తపాలా సమాచార వ్యవస్థ కూడా ఈ కాలంలో విస్తృతంగా వ్యాపించింది. పద్దెనిమిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలోనే తంతి తపాలా శాఖ అనే నూతన శాఖ ఏర్పడింది. ఇదే సంవత్సరము సానవార్ జంగ్ ప్రథమ పోస్ట్ మాస్టర్ పోస్ట్ మాస్టర్ జనరల్గా ఈ శాఖకు పనిచేయడం మొదలుపెట్టాడు. తర్వాత పద్దెనిమిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో హైదరాబాద్ నుంచి మొదటి టెలిఫోన్ సౌకర్యం, మొట్టమొదటిసారిగా టెలిఫోన్ సౌకర్యం పద్దెనిమిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలోనే మిగిలిన భారత ప్రాంతాలకు హైదరాబాద్ నుంచి టెలిఫోన్ సౌకర్యం కల్పించబడింది. ఈ విధంగా మనకు సమాచార వ్యవస్థ, తర్వాత రవాణా వ్యవస్థ, సమాచార వ్యవస్థను నిజాం అభివృద్ధి అభివృద్ధి పరిచి మిగతా భారతదేశ భూభాగాలతో సంబంధాలు కొనసాగించగలిగాడు. తర్వాత నిర్మా నిజాం ఇంకా ఇతర సంస్థల్లో మనకు వివిధ సంస్థలు ఏర్పాటు చేశాడు, అభివృద్ధి సంస్థలు ఏర్పాటు చేశాడు. మనకు సింగరేణి బొగ్గు గనులను ఎవరు ప్రారంభించారంటే పద్దెనిమిది వందల డెబ్బై ఆరో సంవత్సరంలో సింగరేణి బొగ్గు గనులను geological geological survey of India వారు, ఇండియాకు చెందిన డాక్టర్ విల్ఫ్రెడ్ కింగ్ అనేవాడు మొట్టమొదటిసారిగా సింగరేణి బొగ్గు గనులను కనుగొన్నాడు.
తర్వాత కనుగొన్న తర్వాత ఇక్కడి నుంచి బొగ్గును తీయడం ప్రారంభించారు. తర్వాత నిజాం అబ్జర్వేటరీ అనే సంస్థను పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడున్న ప్రస్తు ప్రస్తుతం ఉన్న హైదరాబాద్ అసెంబ్లీని పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరంలో ఏర్పాటు చేశారు. తర్వాత హైకోర్టు, హైదరాబాద్లో ఉన్న హైకోర్టును పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరంలో ఏర్పాటు చేశారు. దీనికి డిజైన్, ఈ బిల్డింగ్కు డిజైన్ చేసినవాడు శంకర్లాల్ అనేవాడు రాజస్థాన్లోని జైపూర్ ప్రాంతానికి చెందినవాడు. తర్వాత ఉస్మానియా హాస్పిటల్, ప్రజెంట్ ఉన్న హైదరాబాద్లో ఉన్న ఉస్మానియా హాస్పిటల్ను పంతొమ్మిది వందల ఇరవై ఇరవై ఏడులో ప్రారంభించాడు ప్రారంభించారు. తర్వాత మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ హైదరాబాద్ను పంతొమ్మిది వందల ముప్పై నాలుగో సంవత్సరంలో ప్రారంభించారు. హైదరాబాద్ హౌజ్ హైదరాబాద్ హౌజ్ అనేది ఢిల్లీలో ఉండేది. ఈ హైదరాబాద్ హౌజ్ను పంతొమ్మిది వందల ముప్పై మూడో సంవత్సరంలో నిర్మించారు. సర్ ఎడ్విన్ లూటన్ డిజైన్ చేశాడు. చేస్తే ఆనాటి హైదరాబాద్ చీఫ్ ఇంజనీర్ అయిన నవా దీని నిర్మాణానికి నవాజ్ జంగ్ పర్యవేక్షణ చేయడం జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరంలో అసెంబ్లీలో ఉన్న జూబ్లీ హాల్ను ఇండో పారసీక శైలిలో నిర్మించడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరంలో హైదరాబాద్ స్టేట్ బ్యాంకు నిర్మాణం జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో రాజ్భవన్ నిర్మాణం జరిగింది. పంతొమ్మిది వందల ఇరవై ఒకటో సంవత్సరంలో సిటీ కాలేజ్, హైదరాబాద్లో ఉన్న సిటీ కళాశాల నిర్మించారు. తర్వాత మూడవ సాలార్జంగ్ మూడవ సాలార్జంగ్ అనేవాడు ఉన్నాడు. ఆయన అసలు పేరు మీర్ యూసుఫ్ అలీ ఖాన్ అని చెప్పాము. ఆయన దివాన్గా, హైదరాబాద్ దివాన్గా ప్రధానమంత్రిగా ఉండేవాడు. ఆయన పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో సాలార్జంగ్ మ్యూజియం, ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్న సాలార్జంగ్ మ్యూజియంను నిర్మించాడు. తర్వాత పబ్లిక్ పబ్లిక్ గార్డెన్లో మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో పారిశ్రామిక ప్రదర్శన నిర్వహించడం జరిగింది. తర్వాత ఇది తర్వాత ఇది ఎగ్జిబిషన్ గ్రౌండ్గా మారిపోయింది. ప్రస్తుతం ఇక్కడికి ఇప్పటికీ ఈ వస్తు ప్రదర్శన జరుగుతున్నది. తర్వాత పంతొమ్మిది వందల నలభై పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. అయినప్పటికీ కూడా నిజాం రాజ్యం అంతం కాలేదు. అంటే బ్రిటిష్ వారు పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో భారతదేశానికి స్వాతంత్రం ఇస్తూ ఇస్తూ ఇచ్చి పోతూ పోతూ ఒక మాట అన్నారు. భారతదేశంలో ఉన్న స్వదేశీ సంస్థానాలు తర్వాత వాళ్ళందరూ కూడా ఇష్టముంటే భారతదేశంలో కలవచ్చు లేదా స్వతంత్రంగా ఉండొచ్చు అని అన్నారు. ఈ విధంగా హైదరాబాద్ నిజాం ఈ విధంగా ఛాయిస్ ఇచ్చేటప్పటికి హైదరాబాద్ నిజాం ఇది భారతదేశంతో నాకు సంబంధం లేదు, నాది సర్వసత్తాక రాజ్యం అని పేర్కొన్నాడు. ఆ విధంగా మరి సర్వసత్తాక రాజ్యం అని పేర్కొని భారతదేశ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్ పాల్పడ్డాడు. పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం నవంబర్ ఇరవై తొమ్మిది తేదీన బ్రిటిష్ వారితోనే అంతకుముందు సైన్య సహకార ఒప్పందం నిజాంలకు ఉండేది. అలాంటి ఒప్పందాన్నే భారత ప్రభుత్వంతో నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ పంతొమ్మిది వందల ఇరవై నలభై ఏడవ సంవత్సరం నవంబర్ ఇరవై తొమ్మిదో తేదీన యథాతథ ఒప్పందం, స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. ఈ ఒప్పందంలో భాగంగా హైదరాబాద్ విదేశీ వ్యవహారాల బాధ్యతను భారతదేశానికి అప్పచెప్పడం జరిగింది. హైదరా హైదరాబాద్ రాజ్యంలో భారత ప్రతినిధి ఉంటాడు. ఆయన సలహాల మేరకే విదేశీ వ్యవహారాలు చూసుకోవాలి. కానీ ఈ ఈ ఒప్పందమైన మరుసటి రోజు నుంచే నిజాం భారత వ్యతిరేక చర్యలకు పాల్పడ్డాడు. తర్వాత భారతదేశ కరెన్సీ నా రాజ్యంలో నడవదని, భారతదేశ ఇన్సూరెన్స్ వ్యవస్థలు నా రాజ్యంలో నడవని, ఈ విధంగా భారతదేశానికి వ్యతిరేకంగా కుట్ర పన్నాడు. తర్వాత భారతదేశాన్ని కాదని పాకిస్తాన్కు రెండు అప్పు ఇచ్చాడు. తర్వాత మనకు భారతదేశంతో పోరాటం జరిగితే యుద్ధానికి పనికొస్తుందని భా హైదరాబాద్లో అనేకమైన ఆయుధ కర్మాగారాలు ఏర్పాటు చేశాడు. భారతదేశ వ్యతిరేక ప్రచారం చేశాడు. ఇటువంటి ప్రచారంలో భాగంగా మరి ఓ పక్క రజాకారులు గ్రామాల పడిపై పైబడి ప్రజలను హింసించడం మొదలుపెట్టారు. మరోపక్క శాంతి భద్రత వ్యవస్థ క్షీణించిపోయింది. రాజ్యంలో జరగాల్సిన వ్యాపారం ఆగిపోయింది. మరి ఇక్కడున్న ప్రజలు స్వాతంత్రోద్యమం చేస్తున్నారు. రజాకారుల దాడులు ఎక్కువైపోయాయి. శాంతి భద్రత పరిస్థితి మృగ్యమైపోయింది. మరి హైదరాబాద్ రాజ్యంలో ఉన్న రజాకారులు భారత భూభాగాలను కూడా కొల్లగొట్టడం మొదలుపెట్టారు. ఇటువంటి పరిస్థితుల్లో హైదరాబాద్ రాజ్య ప్రజలు భారత ప్రభుత్వాన్ని వేడుకున్నారు తమను రక్షించమని. ఇటువంటి పరిస్థితుల్లో పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం సెప్టెంబర్ పదమూడవ తేదీన భారత ప్రభుత్వం హైదరాబాద్ రాజ్యం పైన పోలీస్ చర్య జరిపింది. ఈ పోలీస్ చర్యకు ఆపరేషన్ పోలో అని పేరు. ఈ విధంగా దా దాన్నే కాటర్ పిల్లర్ అని కూడా అంటారు. ఆపరేషన్ కాటర్ పిల్లర్ అని కూడా అంటారు. మేజర్ జనరల్ జేఎన్ చౌదరి నాయకత్వంలో ఈ సైన్యాలు, భారత సైన్యాలు హైదరాబాద్ను చుట్టుముట్టడం జరిగింది. సెప్టెంబర్ పదమూడవ తేదీన ప్రారంభమైన పోలీస్ చర్య సెప్టెంబర్ పదిహేడవ నాటికి పదిహేడు నాటికి అంతమైపోయింది. హై నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ భారత సేనలకు లొంగిపోయాడు. ఆ విధంగా హైదరాబాద్ రాజ్యం భారతదేశంలో కలిసిపోయింది. ఈ విధంగా పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరంలో హైదరాబాద్ రాజ్యం భారతదేశంలో కలిసిపోయేంత వరకు కలిసిపోయేంత వరకు ఉన్న కాలాన్ని కలిసిపోయేంత వరకు ఆసఫ్ జాహీలు పాలించిందని చెప్పవచ్చు. ఈ విధంగా ఆసఫ్ జాహీ రాజ్యం అనేది ఈ ఈ విధంగా సాగింది. మరి ఆసఫ్ జాహీల కాలంలో మిగిలిన అంశాలు, మరి వ్యవస్థ ఏ విధంగా ఉండేది, ఆనాటి ఆర్థిక సాంఘిక పరిస్థితులు అనేవి ఏ విధంగా ఉండేవి అనే అంశాలను కూడా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. అయితే మనకి ఇక్కడ నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ కాలంలో ఆయనే వెట్టి చాకిరీ వ్యవస్థను ఎప్పుడు రద్దు చేశాడు, తర్వాత దేవదాసి వ్యవస్థను ఎప్పుడు రద్దు చేశాడు, తర్వాత ఉస్మానియా విశ్వవిద్యాలయం గత ఎపిసోడ్లో చెప్పడం జరిగింది. మరి ఉస్మానియా విశ్వవిద్యాలయాన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారు, తర్వాత మనకు నిజాం సాగర్ నిజాం సాగర్ ప్రాజెక్ట్ ఎప్పుడు నిర్మించారు, ఇంకొక అంశం ఏంటంటే ఈ కాలంలో మూసీ నది వరద నివారణకు మూసీ నది వరద నివారణకు గాను ఎలాంటి చర్యలు తీసుకున్నారు? మూసీ నది వరద నివారణకు గాను అనేక రిజర్వాయర్లు నిర్మించారు. హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ అనే రిజర్వాయర్లు ఉస్మాన్ సాగర్ పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో నిర్మిస్తే హిమాయత్ సాగర్ పంతొమ్మిది వందల ఇరవై ఏడో సంవత్సరంలో నిర్మించారు. మరి ఈ విధంగా ఈ మూసీ నది వరద నివారణ జరిగింది. ఈ ఈ రిజర్వాయర్స్ ఎప్పుడు నిర్మించారని కానీ, తర్వాత హైదరాబాదు రాజ్యంలో మనకు విమానాల నడపడం ఏ విధంగా జరిగిందని కానీ, లేదా హైదరాబాద్ రాజ్యంలో రోడ్డు రవాణా సంస్థ పంతొమ్మిది వందల ముప్పై రెండవ సంవత్సరంలో భారతదేశంలోనే మొట్టమొదటి రోడ్డు రవాణా సంస్థ పంతొమ్మిది వందల ముప్పై రెండవ సంవత్సరంలో ఇక్కడ హైదరాబాద్ రాజ్యంలో ప్రారంభించిందని చెప్పవచ్చు. ఇటువంటి అంశాలను మనకి ఎగ్జామినేషన్లో అడిగే అవకాశం ఉంటుంది. తర్వాత మనకు ఈనాటి నీటిపారుదల సౌకర్యాలు, తర్వాత రోడ్డు రవాణా వ్యవస్థ, తర్వాత మనకు పురావస్తు శాఖ ఏర్పాటు. పురావస్తు శాఖను హైదరాబాదు సంస్థానం వారు పురావస్తు శాఖ ఎప్పుడు ఏర్పాటు చేశారనే ప్రశ్న అడగవచ్చు. హైదరాబాద్ ప్రభుత్వం పురావస్తు శాఖను చరిత్ర అంశాలను అంటే చారిత్రక నిర్మాణాలను పరిరక్షించడం కొరకు గాను హైదరాబాద్ ప్రభుత్వం వారు పురావస్తు శాఖను పంతొమ్మిది వందల పద్నాలుగవ సంవత్సరంలో స్థాపించారు. ఆ విధంగా పురావస్తు శాఖను ఏర్పాటు చేసి అజంతా చిత్రలను చిత్రాలను పరిరక్షించిన మొట్టమొదటి డిపార్ట్మెంట్ ఏంటంటే భారతదేశంలో ఉన్న మొట్టమొదటి డిపార్ట్మెంట్ స్టేట్ మ్యూజియం అనేది చెప్పుకోవచ్చు. స్టేట్ మ్యూజియాన్ని నిజాం ప్రారంభించాడు. తర్వాత విదేశాల నుంచి, ఇటలీ నుంచి మనకు కౌంట్ సెక్కోని ఒర్సీలను తీసుకొచ్చి ఇక్కడ అనేకమైన చారిత్రక అంశాలను వెలుగులోకి తీసుకున్నామని అని చెప్పేసి వారికి చెప్పడం జరిగింది. ఆ విధంగా ఈ విధంగా చెప్పినప్పుడు వారు తీవ్ర శ్రమకు ఓర్చి అనేక నూతన గుహలను, గుహాలయాలను వెలుగులోకి తీసుకొని రావడం జరిగింది. తర్వాత అజంతా చిత్రాలను, తర్వాత హనుమకొండలోని వెయ్యి స్తంభాల గుడిని, పాలంపేటలోని రామప్ప దేవాలయాన్ని కూడా వీరు పరిరక్షించడం జరిగింది. ఈ అంశాలన్నీ కూడా మనకు ఎగ్జామినేషన్లో గతంలో అడిగారు, మళ్ళీ కూడా అడిగే అవకాశం ఉంటుంది. అభ్యర్థులు గమనించవాలి గమనించవలసింది కోరుతున్నాను. మిగిలిన అంశాలను నెక్స్ట్ ఎపిసోడ్లో వివరించడం జరుగుతుంది.